Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude, thank you Ganesha. Guys, ఏంటి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఏంటి ఏవో తీసుకొని వచ్చేసారు అనుకున్నారా? ఎస్, ఈరోజు very important and very effective spell ని నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. ఓకే ఓకే, అదేంటి, ఎలా చేసుకోవాలి అనేది వివరంగా నేను చెప్పబోతూ ఉన్నాను. మనం వెళ్ళిపోదాం యాజ్ యూజువల్. అండ్ ఏంటి ఈరోజు రీడింగ్ థంబ్నైల్ మీరు ఆల్రెడీ చూసున్నారు. సో ఈ పాటికి టాపిక్ అనేది అర్థమై ఉండాలి, రీడింగ్ కూడా అర్థమై ఉండాలి. ఎస్, 22, 23, 24 ఈ డేట్లలో మీరు ఈ రీడింగ్ చూస్తూ ఉన్నా లేదా ఈ వీడియో మీ ముందుకు వచ్చున్నా మీ లైఫ్లో నేను చెప్పబోయే కొన్ని పాయింట్స్ మీకు మీ లైఫ్లో జరగబోతూ ఉన్నాయి పర్టికులర్ ఈ 3 డేస్ లోపల అనేది అర్థం. అండ్ ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చిందంటేనే యూనివర్స్ మీకు మెసేజెస్ ఇస్తుంది అనే అర్థం. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెకాచెక్. గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నెంబర్ అనేది ఇచ్చున్నాము, దాన్ని కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. అండ్ మన దగ్గర ఉండే services astrology guidance, tarot reading, candle magic spells, reiki healing, numerology కూడా రాబోతుంది. ఆ తర్వాత నేను మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఎస్, ఈ సర్వీసెస్లో మీకు ఏది అవసరం ఉన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ సో మనం వెళ్ళిపోదాం. ఇది ఏంటో ఏదో ఉంది ఈరోజు అనుకుంటున్నారు కదా. Yes guys, social media అంటేనే వెరీ ఎఫెక్టివ్గా మనుషుల మీద ప్రభావం చూపిస్తుంది. సోషల్ మీడియా ఎఫెక్ట్ అనేది, ప్రభావం అనేది అని నా ఒపీనియన్. ఏంటి సోషల్ మీడియా ప్రభావం ఏంటి మన మీద చూపించేది ఏంటి అంటే ఈవిల్ I, negative energy. ఎక్కువగా వ్యక్తులకి సోషల్ మీడియాస్ నుంచి నెగిటివిటీ అనేది ఎక్కువగా వస్తూ ఉంది. నా జనరేషన్ పాస్ట్లో ఎవరైనా చూస్తే మనల్ని నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, దృష్టి తగులుతుంది అని అనేవాళ్ళు. బట్ ఇప్పుడు వ్యక్తులు ఎక్కువగా సోషల్ మీడియా, ఆన్లైన్ మాధ్యమాల్లో ఎక్కువగా గడపడం, వాళ్ళు ఏదైనా సాధించినా లేకపోతే ఏదైనా బాధలకు గురైనా అన్నిటినీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, తద్వారా నెగిటివిటీని ఎక్కువగా ఆకర్షించబడడం అనేది జరుగుతూ ఉంది. ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, ఒక వీడియో బాగా చెప్పారు అంటే మీరు చాలా బాగా చెప్పారండి అంటారు. అది మంచి అయితే మంచి ఉంటుంది, బట్ నెగిటివ్ కూడా వస్తూ ఉంటుంది నాకు కూడా. నేను కూడా అది ఎవ్రీడే నేను దాన్ని రిలీజ్ చేసుకుంటూ ఉన్నా. సోషల్ మీడియా అంటే not a easy thing.
వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటూ ఉంటారు. నేను ఈ దీపావళికి బాంబులు కాల్చాను, నేను ఇది పలానా సాధించాను, నేను పలానా కారు కొన్నాను, నేను పలానా ఇల్లు కొన్నాను అని ఆన్లైన్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ రిలేషన్షిప్ రిలేటెడ్ కూడా వ్యక్తులు ఎంత క్లోజ్గా ఉన్నా, ఎంత బాండింగ్ ఉన్నా వాళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నట్టు, కాఫీ తాగుతున్నట్టు, లేకపోతే కలిసి పిక్స్, సెల్ఫీస్ దిగి ఆన్లైన్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారో నెగిటివిటీ అనేది వీళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కారు కొన్నారు, ఆన్లైన్లో పెట్టేశారు, ఫోటో దిగారు, అరే నేను కారు కొన్నాను రా అని అందరూ చెప్పుకోవాలని ఉంటుంది, గొప్పగా చెప్పుకోవాలని వీళ్ళు పోస్ట్ చేస్తారు. అది ఆ ఈవినింగ్ కల్లా దానికి ఏదో ఒక కొత్త కార్కి క్రాచ్ పట్టడము, సంథింగ్ యాక్సిడెంట్ అవ్వ, ఈవిల్ I అనేది, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి అనేది ఖచ్చితంగా ఉంది. ఇది కొంతమంది నమ్మరు కానీ ఉంది. ఓకే, సో ఇది అన్నిటికీ ఇప్పుడు నేను చెప్పట్లేదు, బట్ రిలేషన్షిప్ రిలేటెడ్ మీకు మీ రిలేషన్షిప్లో ఆన్లైన్ పోస్టులు పెడతారా పెట్టట్లేదా అనే విషయం పక్కన పెడితే, ఇద్దరు వ్యక్తులు బాగున్నా ఓర్వలేరు, బాగోపోయినా నేరమే. ఓకే, సో ఇలాంటి జనరేషన్లో మనం ఉన్నప్పుడు మన రిలేషన్షిప్ని, మన బాండ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఓకే, అది ఎలా? ఈరోజు నేను చూపించే spell కూడా అదే. మీ రిలేషన్షిప్ని, మీ రిలేషన్షిప్ బాండింగ్ని, మీ కనెక్షన్ని మీరు ఇతర ఇన్ఫ్లుయెన్సెస్, ఇతర నెగిటివ్ ఎనర్జీస్, ఇతర ఎనీ స్పిరిట్స్ మీ మీద ఎఫెక్ట్ అనేది చూపించకుండా మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ spell నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా చేసి మీరు మీ రిలేషన్షిప్ని ప్రొటెక్ట్ చేసుకోండి. ఓకే, కాపాడుకోండి, లైక్ ఏదని చెప్తారా, ఓకే, ప్రొటెక్ట్ చేసుకోండి. ఓకే, ఇది ప్రొటెక్షన్ spell. యాక్చువల్లీ ఈ spell పేరు protection spell. Okay, negative energy ఉందా, ఈవిల్ I ఉందా, బ్లాక్ మ్యాజిక్ ఉందా, other influences, third party influences ఏ ఉన్నా కూడా ఇది మీ బాండింగ్ అనేది చెదిరిపోకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది ఈ spell ని. ఓకే, సో మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇది నేను సేఫ్టీ కోసం తీసుకున్నాను. ఇది మీకు అవసరం లేదు యాక్చువల్లీ. ఈ ఫాయిల్ పేపర్ మీకు అవసరం లేదు. మీరు ఇట్లా పీస్ ఆఫ్ పేపర్ని ఇట్లా తీసుకోండి. ఓకే, తీసుకొని ఇట్లా రెండు భాగాలుగా ఇలా చింపండి. ఓకే, చింపిన తర్వాత రిలేషన్షిప్ రిలేటెడ్ నేను చెప్తున్నాను కదా, సో రిలేషన్షిప్ రిలేటెడే మీరు రెడ్ పెన్ తీసుకోండి. రెడ్ పెన్, ఓకే, తీసుకొని ఇక్కడ ఏం చేస్తారంటే ఒక పేపర్ పైన మీ పేరు, your name plus DOB. Okay, మీ పేరు, మీ డిఓబి. ఓకే, ఇది రాయండి. కింద హార్ట్ సింబల్ కూడా వేయండి. ఇది హార్ట్ సింబల్. ఓకే, ఇక్కడ మీ పర్సన్ పేరు.
Your person name plus DOB, మళ్ళీ ఇక్కడ కూడా హార్ట్ సింబల్. ఓకే, ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇంక పక్కన పెట్టేసేయండి, పెన్నుతో వేరే ఏమీ అవసరం లేదు. ఇది ఇలా అయితే ఉందో ఇలా దీన్ని ఇట్లా ఎదురు ఎదురు. Okay, you can also use photos. ఈ spell కి మీరు ఫొటోస్ని కూడా యూజ్ చేయొచ్చు. పాస్ ఫొటోస్ ఉంటాయి కదా, పాస్ ఫోటోల మీద మీ పేరు DOB రాసి దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. లేని వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఈ పేపర్ని యూజ్ చేయండి. ఓకే, ఇలా ఎదురు ఎదురు ఇది ఉంది కదా, ఇలా ఎదురు ఎదురు ఇలా పెట్టేసండి. ఇలా ఇది చూడండి, ఎదురు ఎదురు లైక్. ఓకే, ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేయండి. మీ ఇష్టం, ఎన్నిసార్లు అయినా ఫోల్డ్ చేయొచ్చు మీ కంఫర్ట్ని బట్టి. ఓకే, నాకు ఇలా కంఫర్ట్గా ఉండింది, నేను ఇలా ఫోల్డ్ చేశా. అయితే దీన్ని ఏం చేయాలి, దీన్ని ఒక రెడ్ థ్రెడ్ ఉంది కదా, రెడ్ దారం కనిపిస్తుందా? ఎస్, దీంతో బైండ్ చేయండి లైక్ this. Red థ్రెడ్తో మీరు బైండ్ చేసేయాలి. బైండ్ చేసి ఏం చేస్తారు, 3 నాట్స్ వేయాలి. 3 నాట్స్ అంటే 3 ముడులను వేయాలి. దీన్ని 3 ముడులను వేసి ఇలా 3 ముడులను వేయండి. వేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఇలా పెట్టుకొని మీరు ప్లేట్ కంటైనర్ ఏదైనా కావచ్చు పెట్టుకోవాలి. ఒకటి బ్లాక్ క్యాండిల్ తీసుకోండి. ఓకే, బ్లాక్ క్యాండిల్. ఓకే, ఇలా మట్టి చేసేసి బ్లాక్ వ్యాక్స్ ఉంటుంది కదా, బ్లాక్ వ్యాక్స్ ఇదిగో మెల్ట్ అయిన పడింది డ్రాప్. ఈ బ్లాక్ వ్యాక్స్ని ప్రొటెక్షన్ అనమాట ఇది. సో ఇది వేయండి దీని చుట్టూ. ఓకే, లైక్ this. ఇది సీల్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, దీన్ని ఇలా లైక్ this ఇలా సీల్ చేయండి. ఓకే, సీల్ చేసి దీన్ని ఏం చేస్తారు, మీ ఇష్టం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీన్ని ఒక చోట, కదిలించిన చోట, ఎవరు ముట్టుకోని చోట పెట్టేసేయండి. ఓకే గైస్, ఇది వెరీ ఎఫెక్టివ్. మీ బాండ్, మీ రిలేషన్షిప్కి ఎలాంటి దృష్టి, నరఘోష, like black magic effect, other third party influences మీ మీద రాకుండా ఇది అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. సో దీన్ని ట్రై చేయండి. ఓకే, ఈ spell ని. ఓకే, కనిపిస్తుందా? లైక్ this, ఇలా బ్లాక్ వ్యాక్స్ని వేసేయండి. ఓకే సరే, ఈ spell ని ట్రై చేయండి. మీరు ఇది చేసిన తర్వాత మీకు ఎలాంటి ఎఫెక్ట్ అనేది చూపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే ఓకే, ఇది spell. మనం వెళ్ళిపోదాం రీడింగ్లోకి. 22, 23, 24 తారీఖుల్లో మీరు ఈ రీడింగ్ని చూస్తున్నట్టయితే మీకు ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఏం జరగబోతూ ఉంది అనేది చూద్దాం అనుకున్నాం కదా. సో చూసేద్దాం. ఓకే యూనివర్స్, ఏం జరగబోతుంది మా వ్యూవర్స్. ఓ ఇది చూడండి, ఓ నాయనో. ఓకే, ఇది ఎందుకు వచ్చిందో క్లారిఫై చేద్దాం మనం. The tower, sudden change ఏదో జరగబోతుంది మీ లైఫ్లలో, అది మాత్రం చెప్పగలను. Sudden change. Okay, అది ఎందుకో చూద్దాం, దేని గురించి, లైక్ ఏం జరగబోతుంది మా వ్యూవర్స్ లైఫ్లో universe. Okay okay, very good guys. ఇవి రీజనేట్ అయినవి తీసుకోండి, ఇది ఫ్యూచర్ రీడింగ్ అవుతుంది. ఓకే, ఈరోజు మీరు ఈ రీడింగ్ చూస్తూ ఉంటే ఇది ఫ్యూచర్ రీడింగ్ అవుతుంది. ఓకే, ఏం చేంజెస్ వస్తూ, ఓ ఓ okay okay universe, white over here, white over here, yes, white over here. Okay, bottom of the deck, sudden change అన్నాను కదా. Yes, financial related, work related opportunities ఏవో రాబోతూ ఉన్నాయి నీకు.
ఈ నెక్స్ట్ ఈ రోజు నుండి 24th మధ్యలో మీకు ఒక వార్త, మేబీ ఇది మీ బిజినెస్ వర్క్ ప్రొఫెషన్ రిలేటెడ్ అయ్యి ఉంటుంది. సక్సెస్ని చూపించేది మీకు మీరు వెయిట్ చేస్తున్న న్యూస్, వార్త, లేకపోతే కాల్, ఆన్లైన్ మాధ్యమాలు, కమ్యూనికేషన్ వైజ్ మీరు దేని గురించి అయినా వెయిట్ చేస్తూ ఉంటే అది వస్తుంది. అండ్ మీ లైఫ్లో ఆ వార్త వచ్చిన తర్వాత నుండి మీకు మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది రాబోతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ మీకు ఈ యొక్క వార్త సక్సెస్కి మార్గం అనేది చూపించబోతూ ఉంది అనేది ఇక్కడ చూపిస్తుంది. That's why ఇక్కడ సడన్ చేంజ్ here, అందుకే ఇక్కడ టవర్ మూమెంట్ అనేది చూపించింది. సడన్ చేంజ్, ఇప్పటి వరకు ఉన్న స్ట్రగుల్స్ అవన్నీ కూడా చేంజ్ అనేది రాబోతున్నాయి అనేది ఇక్కడ overall message. Okay, clarity. Yes, sudden చేంజ్తో మీకు క్లారిటీ అనేది రాబోతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. క్లారిటీ అది వ్యక్తుల రూపేణా, వ్యక్తులు ఎవరు, ఎలాంటి వాళ్ళు అనేది మీకు రియలైజేషన్ రావటం లేదా మీరు తెలుసుకోవడం అనేది ఇక్కడ జరుగుతుంది. అండ్ ఎవరైనా అదర్ అన్నెసెసరీ ఇన్ఫ్లుయెన్సెస్ మీ పైన లేదా మీ వ్యక్తుల పైన ఉండుంటే అవన్నీ కూడా కొలాప్స్ అవ్వబోతూ ఉన్నాయి. కొలాప్స్ అయిపోయి క్లారిటీ అనేది వస్తుంది. అండ్ మీరు లేదా మీ పర్సన్స్, వ్యక్తులు ఎవరైతే ఇప్పటి వరకు తమతో ఉన్నారో వాళ్ళని దూరం పెడతారు, వాళ్ళని పూర్తిగా కట్ ఆఫ్ చేస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఎవరినైతే కోల్పోయి ఉన్నారో వాళ్ళని మళ్ళీ తిరిగి వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేయడం అనేది జరుగుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. That's why ఇక్కడ చేంజ్, కమ్యూనికేషన్ ఫ్లో అవుతుంది. ఎవరితో అయితే ఇప్పటి వరకు దూరం అయిపోయి ఉన్నారో, no contact separation, relationship related సపరేషన్లో ఉన్నారో వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది ఫ్లో అవుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ బ్యాలెన్స్ వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. Yes, very good news guys, claim చేసుకోండి. 111తో ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, ఎస్, బ్యాలెన్స్ ఉంటుంది. బట్ కొన్ని సినారియోస్ కొంతమందికి మాత్రం ఫ్యామిలీ ఆర్ అదర్ వర్క్ బ్యాలెన్స్గా ఉంచడానికి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూపిస్తూ ఉంది. మీ రిలేషన్షిప్ రిలేటెడ్ చూస్తూ ఉంటే థర్డ్ పార్టీని అంత ఈజీగా వదిలే సిచ్యువేషన్లో మీ పర్సన్స్ ఉండరు, వాళ్ళు వెళ్ళిపోరు, బట్ ఉంటారు. కానీ వీళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంచేదానికి ఉండడానికి ట్రై చేస్తారు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ అలా ఉన్నందుకు మీరు లేదా మీ పర్సన్స్ నెగిటివిటీని ఫేస్ చేస్తారు. అండ్ తన వాళ్ళతోనే మీరు లేదా మీ పర్సన్స్ తన వాళ్ళతోనే వాళ్ళు గొడవలు పడడం, యుద్ధం చేస్తున్నట్టుగా ప్రతి సిచ్యువేషన్కి వార్ జోన్లోకి వెళ్ళిపోవడం, కాన్ఫ్లిక్ట్ రావటం అనేది ఫేస్ చేస్తారనేది ఇక్కడ చూపిస్తుంది. ఎస్, కమ్యూనికేషన్ అనేది ఫ్లో అవుతుంది. ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్, ఎమోషన్స్, మీరు మీకు ఎవరైతే ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది ఫ్లో అవుతుందని చూపిస్తుంది. అండ్ వాళ్ళతోనే మీకు బ్లాకేజెస్, నెగిటివిటీ వల్ల బ్లాకేజెస్ క్రియేట్ అయి ఉంటే, అదర్ థర్డ్ పార్టీ లేదా అదర్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల మీకు బ్లాకేజెస్ క్రియేట్ అయ్యి ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవబోతూ ఉన్నాయి అనేది ఇక్కడ చూపిస్తుంది విత్ ఇన్ 72 అవర్స్. ఓకే, కమ్యూనికేషన్ అయితే ఫ్లో అవబోతుంది. అండ్ మీరు మీ పర్సన్స్ లేదా లవ్ రిలేటెడ్, రిలేషన్షిప్ రిలేటెడ్ మీరు చూస్తున్నట్టయితే మీ పర్సన్స్ మీకోసం ఎటువంటి ఎఫోర్ట్ పెట్టడం లేదు, వాళ్ళకి మీరంటే కేరింగ్ లేదు అని అయితే మీరు అనుకుంటూ ఉంటే, లేదు వాళ్ళు మీ గురించి ఎఫోర్ట్స్ పెట్టడం అనేది కూడా మీరు చూస్తారనేది ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది నాకు. Okay okay, nice energy. And yeah, ఇక్కడ ఏంటి నాకు అదర్ ప్రొఫెషన్ గురించి ఓన్లీ సింగిల్ మెసేజ్ అనేది ప్రొఫెషన్ రిలేటెడ్ సక్సెస్ని మీరు చూడబోతున్నారు. సడన్ చేంజ్, ఎనర్జీస్లలో షిఫ్ట్ అనేది రాబోతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ నాకు ఎక్కువగా మెసేజెస్ ఓన్లీ రిలేషన్షిప్ రిలేటెడే వస్తూ ఉన్నాయి. ఇక్కడ క్లారిఫై చేద్దాం మరి ఏమొస్తాయి, ఏంటి, ఏం జరుగుతుందని. Okay, universe, white tower here, ఏం చేంజెస్ రాబోతున్నాయి next 72 hours. White tower here, celebration. నేను చెప్పాను కదా, ఇక్కడ ఎవరైతే మీకు దూరంగా వెళ్ళిపోయి అన్నారో other influences, other third parties కారణంగా వాళ్ళతో వాళ్ళకి కట్ ఆఫ్ అయిపోతుంది, వాళ్ళతో డౌన్ఫాల్ అవుతుంది, రిలేషన్షిప్ బ్రేక్ డౌన్ అయిపోతుంది, మీతో మళ్ళీ రీయునైట్ అని అవుతుంది, మీతో సడన్ షిఫ్ట్, ఎనర్జీస్ చేంజ్ అవుతాయి, షిఫ్ట్ అనేది వస్తుంది, సెలబ్రేషన్ అనేది ఇక్కడ చూపిస్తుంది, కొలాబరేషన్, కలిసి వర్క్ చేయటం, కలవటం, కలుసుకోవడం, ఇది అనేది చూపిస్తూ ఉంది. ఇక్కడ హ్యాపీ మూమెంట్స్ని మీరు చూడబోతూ ఉన్నారు ఇక్కడ. Very good. The star కార్డ్తో ఏంటి యూనివర్స్, ఏం ఎనర్జీస్ వస్తూ ఉన్నాయి నెక్స్ట్ 72 అవర్స్? క్రియేటివిటీ, ఎస్, మీరు అన్నారు, నేను చెప్పాను కదా బ్యాలెన్స్ చేయాలి. ఇక్కడ రిలేషన్షిప్ రిలేటెడ్ చెప్పాను, కానీ వర్క్ ప్రొఫెషన్ రిలేటెడ్ కూడా మీరు క్రియేటివ్గా ఆలోచించడం అండ్ మీకు మీ వర్క్ మరి అదర్ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళ రెండింటిని బ్యాలెన్స్ చేసుకునే దానికి మీరు మీలో తెలివితేటలు కొంచెం పెరగడం, తెలివిగా నడుచుకోవడం, స్ట్రాటజీస్ని యూస్ చేయడం అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎస్, ఇక్కడ కూడా మీరు ఇది మీ ఈ పర్టికులర్ మెసేజ్ మీరు బ్యాలెన్స్, మీ ప్రొఫెషన్ మీ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు మీరు మీ స్నేహితులు ఎవరైతే ఉంటారో, వ్యక్తులు, మీ సన్నిహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సహాయాన్ని తీసుకుంటారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ here, ఎందుకు universe? Page of swords here ఎందుకు?
ఎస్, నేను చెప్పాను కదా కమ్యూనికేషన్, అదే రిస్క్, బ్లాకేజెస్ని ఏవైతే ఎండ్ అయిపోయినాయో యాక్చువల్లీ ఇది ఎమోషనల్ సపోర్ట్ ఆల్రెడీ ఇక్కడ ఉండింది మీకు, నేను ఆల్రెడీ చెప్పాను. ఎవరైతే మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయినారో, దగ్గర అయి ఉన్నారో, మీకు దగ్గరైన వ్యక్తులు అనవసరమైన అన్నెసెసరీ కాన్ఫ్లిక్ట్ వల్ల, అంటే గొడవల వల్ల మీకు దూరం అయి ఉంటే ఇప్పుడు వీళ్ళతో మళ్ళీ ఫ్రూట్ఫుల్ కమ్యూనికేషన్ అనేది మీరు చూడబోతూ ఉన్నారు. అండ్ బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అవటం, మళ్ళీ కనెక్షన్ అనేది ఆర్ బాండింగ్ అనేది గ్రో అవడం అనేది మీరు చూస్తారు. అండ్ బ్లాకేజెస్ ఏవైతే అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే వచ్చున్నాయో వాటికి ఇప్పుడు ఎండ్ అనేది రాబోతుంది. అండ్ మీరు లేదా మీ పర్సన్స్ అవన్నీ క్లియర్ చేయాలని అయితే యాక్షన్ తీసుకుంటారని చూపిస్తుంది. Okay, okay, very good. Yes, okay. ఇక్కడ పోస్ట్పోన్మెంట్ నేను చెప్పాను కదా, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి, మీ లైఫ్లో ఉన్న వాళ్ళు అందరి గురించి క్లారిటీ వస్తుంది అని నేను చెప్పాను కదా. ఎస్, ఇప్పటి వరకు మీరు ఓకే చూద్దాం, ఓకే చేద్దాం, ఓకే సరే అని ఓపికతో భరిస్తూ వస్తూ ఉండడం అనమాట. భరిస్తూ ఇప్పటిదాకా పేషెన్సీతో ఉండడం అనమాట. బట్ ఇప్పుడు ఆ పేషెన్సీ అనేది వెళ్ళిపోతుంది, ఇంకా లేదనమాట, అయిపోయింది పేషెన్సీ. వ్యక్తులు మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు భరించి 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 ఓర్పు అనేది ఇప్పుడు, సహనం అనేది ఇప్పుడు కోల్పోయారు. సో ఇప్పుడు తాడో పేడో తేల్చుకోవడం అనమాట. ఇప్పటి వరకు చూద్దాం, చేద్దాం, సరే ఎంతవరకు వెళ్తుంది, ఎలా ఉంటుంది, ఏందో చూద్దాం అన్నట్టుగా నడుపుకుంటూ వచ్చిన మీరు ఇప్పుడు వ్యక్తుల్ని దూరం పెట్టి కట్ ఆఫ్ చేయడానికైనా సరే ఇప్పుడు డైరెక్ట్ కట్ ఆఫ్ అంటే దూరం పెట్టడం, ఓకే ఇంకా నా వల్ల కాదు, ఓకే అసలు వద్దు ఇంకా అనేలాగా మిమ్మల్ని వ్యక్తుల్ని దూరం పెట్టడానికి మీరు ట్రై చేస్తారని చూపిస్తుంది. ఎస్, కట్ ఆఫ్ క్లియర్ చేసుకోవడం. అయితే మీకు ఏదైతే ఇబ్బంది వ్యక్తుల నుంచి వస్తుందా, సిచ్యువేషన్స్ నుంచి వస్తుందా, ఆ సిచ్యువేషన్ని లేదా వ్యక్తుల్ని మీరు కట్ ఆఫ్ చేయాలనుకుంటారనేది ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ 72 అవర్స్. అయితే ఎవరి వల్ల అయితే వచ్చింది సమస్య, ఎవరి వల్ల అయితే మీకు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, అవన్నీ కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఓకే మీకు తెలుసు కానీ సర్దిపుచ్చడం అనమాట. ఇప్పుడు కాదు, ఓకే చూద్దాం ఎంతవరకు వెళ్తుంది ఇట్లా అనమాట. Okay, universe, why 7 of Wands here.
ఓకే, ఇప్పుడు మీరు యాక్షన్ మోడ్లోకి దిగుతారని నేను అంటున్నాను కదా. ఎస్, యాక్షన్ మోడ్లోకి దిగుతారు. ఇక్కడ నెగిటివిటీ ఏదైతే మీకు వ్యక్తులు, మీ వాళ్ళు, మీ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అయినా సరే మీకు నెగిటివిటీ అనేది వస్తూ ఉంటే వాటిని క్లియర్ చేయాలని, అంటే ఇక్కడ మీరు ప్రిటెండింగ్ అంటే వార్ జోన్లో ఉంటారని నేను చెప్పాను ఇందాకే. ఎస్, అలానే ఉంటారు. అండ్ అలాగే ఇప్పటి వరకు మీరు థింగ్స్ని బ్యాలెన్స్ చేసే రెస్పాన్సిబిలిటీని మీరు, థింగ్స్ అంటే ఏంటి? వర్క్, ప్రొఫెషన్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైనా కానీ మీకు మీరుగా చేయాల్సినవి. బట్ అవి చేయకుండా మీరు సర్దిపుచ్చడం లేదా తప్పించుకోవడం, ఎస్కేప్ అవ్వడం ఇట్లాంటివి ఏమైనా చేస్తుంటే నెక్స్ట్ 72 అవర్స్లో మీరు ఇట్లాంటి వాటిని తప్పించుకోలేరు. అండ్ మీరు ఎఫర్ట్స్ పెట్టాల్సిందే. అండ్ మీరు ఏమన్నా పబ్లిక్తో కాంపిటీషన్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే మీకు సక్సెస్ అనేది రాబోతూ ఉంది. ఓకే, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు, కాంపిటీషన్, ఇంటర్వ్యూస్, వీటికి ఏమన్నా నెక్స్ట్ 72 అవర్స్లలో మీరు ఏటికైనా అటెండ్ అవుతూ ఉంటే వాటిలో మీకు సక్సెస్ అనేది రాబోతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Ace of Cups, why here? Ace of Cups here, universe, why Ace of Cups here? నేను చెప్పాను కదా, థింగ్స్ అన్నీ కూడా బ్యాలెన్స్కి వస్తాయి, మీకు క్లారిటీ వస్తుంది, సంథింగ్ సంథింగ్ అని ఇక్కడ అంతా నేను ముందే చెప్పేశాను. ఎస్, మీకు మెచ్యూరిటీ మైండ్ సెట్ అనేది మారబోతుంది. ఎస్, ఎనర్జీలో ఎప్పుడైతే మార్పు అనేది వస్తుందో మీ మైండ్ సెట్, మెంటాలిటీలో కూడా మార్పు అనేది వస్తుంది. ఎవరు ఏంటి, సిచ్యువేషన్ ఏంటి అనేది అనలైజ్ చేయగల శక్తి అండ్ క్లారిటీ ప్లస్ క్లియరింగ్. సమస్య ఏదైనా కావచ్చు, క్లియర్ చేసుకోగలగాలి, అదే మెచ్యూరిటీ. సో ఆ మెచ్యూరిటీ అనేది ఇప్పుడు మీకు వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీరు ఎమోషనల్గా కూడా బ్యాలెన్స్ అవ్వబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీకు లో ఎనర్జీ, లేకపోతే మీకు సపోర్ట్గా ఎవరు లేరు అని మీరు ఒంటరి వాళ్ళు అనుకోవడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తుంటే మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. ప్లస్ మెచ్యూరిటీతో మీరు అడుగు వేసే ఆ ప్రతి అడుగుకి మీకు ఒక సపోర్ట్ అనేది వెనకాల ఉండబోతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరైనా కావచ్చు, మీకు సపోర్ట్గా నిలబడబోతూ ఉన్నారు ఇక్కడ. ఓకే, లాస్ట్ కార్డ్ తీస్తాను నేను దీని గురించి ఏం జరగబోతుంది నోస్. ఎస్, ఇప్పటి వరకు ఒంటరితనంతో నేను అన్నాను కదా, మీకు సపోర్ట్ లేదు, మీరు ఒంటరి వాళ్ళలాగా ఫీల్ అవుతూ ఉన్నారు ఇప్పటి వరకు అని మీరు చెప్పాను కదా. ఎస్, అలా మీరు ఎప్పుడైనా ఇప్పటి వరకు అనుకుని ఉంటే ఎవరైతే మిమ్మల్ని అలా పెట్టి ఉంచారో వాళ్ళ గురించి మీకు క్లారిటీ అనేది రావడం వల్ల మీరు ఫ్రీడమ్ ఫ్రీ అయిపోతారనేది ఇక్కడ చూపిస్తుంది. ఫ్రీడమ్ లైఫ్ని మీరు చూడబోతూ ఉన్నారు నెక్స్ట్ 3 డేస్ 3 డేస్లలో మెచ్యూరిటీతో మీరు తీసుకున్న నిర్ణయాలు, మెచ్యూరిటీతో మీరు వేసే ప్రతి అడుగుకి మీకు ఎమోషనల్ లేదా ఫ్యామిలీ లేదా మీకు సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ అనేది మీ వెనకాతలే ఉంటుందనేది ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. గైస్, ఎనర్జీని 111తో క్లైమ్ చేసుకోండి. వెరీ గుడ్ రీడింగ్ ఇలా ఉండబోతూ ఉంది. సో ఈ నెక్స్ట్ 3 డేస్ ఈ రీడింగ్స్ నేను చెప్పిన పాయింట్స్లలో మీ లైఫ్లో జరుగుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియోలో. సో ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చింది అంటేనే ఇది అందరికీ. రాసులు చెప్పండి అని అడుగుతున్నారు. లేదు, రాసులు అని అంటే పర్టికులర్గా ఇది పర్టికులర్గా వాళ్ళు మెయిన్ అవుతారు, చెప్పే వాళ్ళందరూ మెయిన్ రాసులు అవుతారు అంతే. ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చింది అని అంటేనే యూనివర్స్ మీకు చెప్పబోతుంది, సమ్ గైడెన్స్ ఏదో ఇవ్వబోతుందని అర్థం. ఓకే, ఏది మన లైఫ్లోకి ఏది ఉచితార్థంగా రాదు. ఓకే, ప్రతి ఒక్క థింగ్కి ప్రతి ఒక్క యాక్ట్కి యూనివర్స్ మనకి రీజనేట్ మనకి సంబంధం ఉన్నదాన్నే మనకి మన లైఫ్లో తీసుకొస్తూ ఉంటుంది. ఓకే, బిహైండ్ సీన్స్ రీజన్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇది రీడింగ్ అనేది ఈరోజు ఇవాళ. ఓకే, ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఇప్పటి వరకు పడిన స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో సడన్గా ఏదో మబ్బులు వీడిపోయిన మాదిరి వీడిపోబోతూ ఉన్నాయి మీ లైఫ్లో. మీరు మీకు మీ లోపల మీరు అంతర్గతంగా స్ట్రగుల్స్ పడ్డారా, పబ్లిక్ వైజ్ మీరు పడ్డారా, ఏదైనా కానీ అన్నీ క్లియర్ అవబోతూ ఉన్నాయి. Guys, very good reading, I never expect this. So రీడింగ్ని claim చేసుకోండి. ఓకే, ఇది ఇవాళ రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.